తెలుగువారి number 1 choice Telugu matrimony.
తెలంగాణని యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. జిల్లాలో యూరియా కోసం రైతులు ఇబ్బందులు పడుతున్నారు. పిఏసిఎస్ గోదాల దగ్గర రైతులు పడిగాపులు కాస్తున్నారు. పలు చోట్ల చెప్పుల క్యూ లైన్లు కనిపిస్తున్నాయి, ఆధార్ కార్డుల క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. ఒక్కో రైతుకు 1-2 బస్తాలే ఇస్తున్నారు అధికారులు. దీంతో అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు.
సీఎం రేవంత్ నిర్లక్ష్యం వల్లే రైతులు అష్ట కష్టాలు పడుతున్నారంటూ విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇందిరమ్మ పాలన తెస్తా అని మాట నిలబెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. ఇందిర టైం లాంటి ఎమర్జెన్సీని తలపించేలాగా చెప్పులు, ఆధార్ కార్డులు లైన్లో పెట్టే పరిస్థితి రైతులకు తీసుకొచ్చారంటున్నారు హరీష్ రావు. కాంగ్రెస్, బీజేపీ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం తప్ప కేంద్రం నుంచి యూరియా తెచ్చే పరిస్థితి లేదన్నారు. యూరియా సమస్యని 2-3 రోజుల్లో పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేదంటే మంత్రుల్ని ఎక్కడికక్కడే నిలదీస్తామని, ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంటున్నారు హరీష్ రావు.
యూరియా కష్టాలు, హరీష్ రావు విమర్శలు పూర్తి సారాంశం మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులంతా కూడా రోడ్ల మీదకి వస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ కూడా దానికి సంబంధించి రైతులతో చాలా వరకు రాస్తాలు, ధర్నా రోకోలు కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం మాజీ మంత్రి హరీష్ రావు ఉన్నారు. ఇదే విషయంపై మనతో మాట్లాడారు. హరీష్ రావు గారు, ఎట్లా చూస్తారు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత అనేది ఏర్పడింది?
ఇది కేవలం రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క చేతగాంతనం వల్ల ఇవాళ రాష్ట్రంలో రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏప్రిల్ నెలలో, మే నెలలో రివ్యూ చేసి గోడౌన్లలో బఫర్ స్టాక్ పెట్టేవాళ్ళం. కానీ రేవంత్ రెడ్డి మొద్దు నిద్రపోయి అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ రైతుల మీద రేవంత్ రెడ్డికి లేదు. అందాల పోటీల కోసం 5-5 సార్లు రివ్యూ చేసిండు. మరి ఎండాకాలంలోనే వానకాలం వస్తుంది, యూరియా సంచులు స్టాక్ ఉన్నాయా లేవా, దేశంలో ఎవరికి పట్టిలు లేని నాడు తెచ్చి గోడౌన్లలో కేసీఆర్ పెట్టిండు, నేను కూడా గట్ల పెట్టాలనే సోయి ఉండాలి కదా. ఆనాడు పట్టించుకోలేదు, చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు చేసినావు. ఇవాళ నువ్వు ఇందిరమ్మ పాలన తెస్తా, ఇందిరమ్మ పాలన తెస్తా అని మాట నిలబెట్టుకున్నావు. ఏంది ఎమర్జెన్సీ పాలన? మళ్ళా చెప్పులు లైన్లో పెట్టే కాలం, పాస్బుక్ లైన్లో పెట్టే కాలం, ఆధార్ కార్డులు లైన్లో పెట్టే కాలం, వర్షం పడుతుంటే చెత్తిర్లు పట్టుకొని లైన్లో నిలబడే కాలం, పొద్దు నుంచి పొద్దు దాకా నిలబడితే ఒక్కొక్క సంచిస్తున్నావు. ఇవాళ ఏమి గోస పెడుతున్నావు? నువ్వు ఏం చేసినావు రైతులకు? నువ్వు రైతు బంధు 2 పంటలు ఎగ్గొట్టినావు, రైతు బీమా ఎగ్గొట్టినావు, పంటల బీమా ఎగ్గొట్టినావు, రుణమాఫీ ఎగ్గొట్టినావు, సగం మందికి పైగా రుణమాఫీ ఎగ్గొట్టినావు. ఇవాళ యూరియా బస్తాలు కూడా ఏ శాతం అయితే లేదు. ఇవాళ రైతుల విషయంలో నువ్వు చేసింది ఒక్క మంచి పని చెప్పు. అంటే నీకు చెయ్య చేతగాక కాంగ్రెస్ వాడు బీజేపీని తిట్టా, బీజేపీ వాడు కాంగ్రెస్ వాడిని తిట్టా, ఇద్దరు కలిసి రైతుల కోసం పుచ్చుకుంటుర్రు. వాడెనిమిది ఎంపీలు గెలిచిండు, వీడెనిమిది ఎంపీలు గెలిచిండు, 16 ఎంపీలు గెలిచిగా యూరియా తెచ్చే తెలివి లేదా మీకు? మరి 10 ఏళ్ల కేసీఆర్ కాలంలో ఒక్కనాడన్నా యూరియా సంచి కోసం తిప్పలొచ్చిందా? ఇప్పటికైనా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, 2-3 రోజుల్లోగా మీరు పరిష్కరించకపోతే కాంగ్రెస్ పార్టీ మంత్రులను ఎక్కడికక్కడ నిలదీస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం, జాగ్రత్త అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం అనే విధంగా జరుగుతుంది. కానీ బీఆర్ఎస్ కేవలం కాంగ్రెస్నే టార్గెట్ చేస్తుంది, బీజేపీని ఎక్కడా కూడా పల్లెత్తు మాట లేదంటే విమర్శలు కూడా వస్తున్నాయి.
ఇప్పుడే ఇన్నారు కదా, నేను ఏమన్నా 8 ఎంపీలు వాడు గెలిచిండు, 8 ఎంపీలు వీడు గెలిచిండు, ఇద్దరు కలిసి తెలంగాణ గుండు సున్నా కొట్టిరని ఇప్పుడే తిట్టినా కదా. మరి ఆనాడు కేసీఆర్ అదే బీజేపీ గవర్నమెంట్ ఉంటే కూడా యూరియా బస్తాలు తెచ్చిండు కదా, మెడలు వంచిండా, బెదిరించిండా, ఎండాకాలం జుజరాయించిండా, ఏం చేసిండో చేసిండు, యూరియా అనేది తెచ్చిండు. మరి నువ్వేం చేస్తున్నావు? మాట్లాడితే బడే బై చోటే బై, నాకు బడే బై దోస్తు, బడే బై నాకు దగ్గర అంటావు కదా, మరి ఏం చేసింది బడే బై చోటే బైల బంధం? యూరియా తెచ్చే శాతం అవుతుందా నీకు?
కానీ హరీష్ రావు గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ చిన్న ఇష్యూ దొరికినా బీఆర్ఎస్ దాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేయడం కానీ, మీ పార్టీకి సంబంధించిన ఉనికిని కాపాడుకోవడానికి ఇట్లాంటి ప్రయత్నాలు బీఆర్ఎస్ చేస్తుందనే విమర్శలు కూడా వస్తున్నాయి.
కాదు బై సాబ్, నువ్వే చెప్పు, ఇది చిన్న విషయమా? ఏ ఊరికన్నా పోయి నువ్వు ఎవరికన్నా రైతు గొట్టం పెట్టు, రేవంత్ రెడ్డిని తిట్టపోతే ఒట్టు. అరే యూరియా సంచి దొరికితే తిడతారా? నువ్వు మంచిగా చేస్తే మెచ్చుకుంటారు. ఏ మండలమన్నా ఓ నువ్వు యూరియా బస్తాల కోసం కిలోమీటర్ల కొద్ది లైన్లు కనబడుతున్నాయా లేవా? ఇప్పుడు ఒక్కటే ఇక్కడ ఏమైందంటే, ఆకలి అయినప్పుడు అన్నం కావాలి, ఆకలి చచ్చిపోయినాక బిర్యానీ పెట్టినా తినబుద్ధి కాదు. పంటకు కూడా టైం మీద యూరియా బస్తా కావాలి. అది ముదిరిపోయినాక టైం దాటినాక నువ్వు యూరియా బస్తాలు ఇచ్చినా అది పనికిరాదు, దండుగా అది మొరిలో వచ్చినట్టే. అందువల్ల ఇలా రైతుల పక్షాన మాట్లాడుతున్నాం. నేను కొత్త విషయం ఏమడుగుతున్నా, 9 ఏళ్ళలో కేసీఆర్ ఉండగా తిప్పలు రాలే, ఇప్పుడు ఎందుకు వచ్చింది? కేసీఆర్ ఎట్లా ఇచ్చిండో నీకెందుకు ఏ శాతం అయితే లేదు అని నేను అడుగుతా ఉన్నా.
బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి రైతుల పక్షాన పోరాడుతుంది. ఖచ్చితంగా యూరియా విషయంలో కూడా పోరాడి తీరుతాము. రాష్ట్ర వ్యాప్తంగా యూరియాను అందించాలి, లేని పక్షంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామంటూ కూడా మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేస్తున్నారు. Vote studio.
తెలుగువారి number 1 choice Telugu matrimony.